S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. మరి రిసార్ట్లో మరి మంచి పార్టీ వాతావరణం, అది కూడా బర్త్డే పార్టీ. ఆ బర్త్డే పార్టీ తర్వాత పాటలు, మరి కేరింతలు, హోలాహలం, ఇలాంటి బోల్డ్ అన్ని కూడా ఉన్నాయి. ఓ ఏంటి ఏదో సోది చెప్తున్నాను అనుకున్నారా? కాదు, నిన్న జరిగిన ఇన్సిడెంట్ అనమాట. మంగ్లీ గారి బర్త్డే సందర్భంగా మరి వాళ్ళు చేసుకుంటున్న పార్టీలో మరి డ్రగ్స్ దొరికాయని చెప్పేసి, అండ్ దాని తర్వాత పోలీసు వాళ్ళు వచ్చిన వచ్చి తర్వాత వాళ్ళు చేసిన హడావిడి కానీ, అంటే దీని గురించి వాళ్ళు తర్వాత ఇచ్చిన వివరణ ఇవన్నీ చూస్తూ ఉంటే దీని గురించి చాలామంది కూడా క్లారిటీ లేకుండా ఉంది. మరి దీని గురించి ఈ స్టోరీ గురించి క్లారిటీ ఇవ్వడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఫిల్మ్ క్రిటిక్ మరి ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే చాణక్య.
సార్, స్టోరీ లైన్గానే ఉందా? కాకపోతే చాలామందికి కూడా ఏంటంటే బర్త్డే పార్టీలో డ్రగ్స్ దొరికాయంట, అండ్ అది కూడా మంగ్లీ గారిది, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
అండ్ తర్వాత దానికి వివరణ ఇస్తూ కూడా మంగ్లీ గారు కూడా ఒక ఫోటో సారీ ఒక వీడియో అనేది కూడా రిలీజ్ చేశారు.
అవును. అవును.
అసలు ఏంటి సార్ ఈ స్టోరీ ఏంటి అసలు?
అంటే ఇప్పుడు ఇందాక నువ్వు చెప్పినట్టు ఈ విషయంలో క్లారిటీ అయితే మనం ఇవ్వలేము. ఎందుకంటే మంగ్లీ వెర్షన్ ఒకలాగా ఉంది, పోలీస్ వెర్షన్ ఒకలాగా ఒకలాగా ఉంది కదా.
యా
కాబట్టి దీనికి సంబంధించి ఎవరైనా లోతుగా ఇది చేస్తే తప్ప ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి అన్నది మనకి తెలియని పరిస్థితి. అయితే ఇక్కడ మనం చెప్పాలి చూడాల్సింది ఏంటంటే, మంగ్లీ లాంటి ఒక సెలబ్రిటీ ఇటువంటి ఇది చేసినప్పుడు దానికి సంబంధించిన, ఇప్పుడు ఉదాహరణకి పార్టీలో ఆల్కహాల్ తీసుకోవడానికి స్పెషల్గా పర్మిషన్ తీసుకోవాలని నాకు తెలియదు, అదొకటి నా వైపు నుంచి జరిగిన తప్పు అని చెప్పి ఆమె చెప్తుంది.
yeah yeah
కానీ ఆమె ఒక సెలబ్రిటీ. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఇది నాకు వన్ వే అని తెలియక నేను ఈ ఈ రోడ్లో వచ్చానని చెప్పి అంటే పోలీసులు దాన్ని ఎక్స్క్యూజ్ చేయరు కదా, ఫైన్ పడిపోద్ది. అలాగా ఇది నాకు తెలియకపోవడం వల్ల జరిగిన ఇది అని చెప్పడం అనేది కొంత, అంటే తను ఒక సెలబ్రిటీ కదా, ప్రతి చిన్న విషయం కూడా ఆమెకి సంబంధించింది.
yeah
ఆ మధ్య రామ్మోహన్ నాయుడుతో ఒక టెంపుల్కి వెళ్ళడం, ఆమెకి స్పెషల్ ప్రోటోకాల్ అది ఇవ్వడం కూడా వివాదాస్పదం అయింది. దాని గురించి కూడా ఆమె వివరణ ఇచ్చుకుంది కదా.
yes sir.
కాబట్టి తనకి ఇలా తను బర్త్డే పార్టీ చేసుకుంటూ చాలామందిని ఇన్వైట్ చేస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఇది ఉంది. పైగా ఇటువంటి అంతకుముందు చాలా జరిగినాయి కదా, చాలామంది సెలబ్రిటీస్ ఇటువంటి వివాదాలు ఇరుక్కొని అనవసరమైనటువంటి ప్రచారం, నెగిటివ్ పబ్లిసిటీ తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి తను జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సిందని నాకు అనిపించింది.
సార్, బోల్డెన్ని షోస్లో కూడా సాంగ్స్ పాడారు.
అవును.
అండ్ ఏంటంటే న్యూ ఇయర్ పార్టీకి కానీ, అండ్ న్యూ ఇయర్స్లో జరిగే ఒక థర్టీ ఫస్ట్ నైట్ పార్టీస్ కానీ, ఇవన్నీ బోల్డెన్ని చూశారు, వెళ్ళి ఉంటారు.
అవును.
సో అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసినప్పుడైనా కానీ దాని యొక్క అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మినిమం తెలియకోకుండా ఉంటుందా అని కూడా కొంతమంది అంటున్నారు. ఏంటంటే ఇలా జరుపుకునేటప్పుడు సో యూజువల్గా తెలిసే ఉంటుంది అని చెప్పి కూడా అంటున్నారు. మరి దానికి ఎలా అంటారు?
అవును. అదే అదే అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మనం చిన్న స్థాయిలోనే చేసుకుంటున్నాం కదా, ప్రత్యేకించి పర్మిషన్ అది ఎందుకు తీసుకోవడం అని చెప్పి అనుకుని కూడా చిన్న నిర్లక్ష్యం వల్ల కూడా అది జరిగి ఉండొచ్చు. కానీ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఇటువంటి చాలా అంతకుముందు జరిగి వివాదాలు అవ్వడం, లేనిపోని ఇది జరగడం, పబ్లిసిటీ జరగడం ఇదంతా జరిగింది కాబట్టి మనం చెప్ మనం ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఆమె కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటే బాగుండేది అని వ్యాఖ్యానించడం తప్ప దీని గురించి ఇంకా పూర్తిగా ఆమె ఏం చెప్తుంది, అంత ఈ డ్రగ్కి సంబంధించి అంత గతంలో ఎప్పుడో తీసుకుని ఉన్నాడని అతని ఇది ఒకటి చెప్తున్నారు.
యా
డ్రగ్స్ సంబంధించి అటువంటి ఏమీ జరగలేదు, దానికి దర్యాప్తు పూర్తిగా నేను సహకరిస్తానని ఆమె చెప్తుంది. ఓన్లీ ఈ డ్ర డ్రింక్స్కి సంబంధించి మేము పర్మిషన్ తీసుకోకపోవడం మా వైపు నుంచి దొర్లిన తప్పిదమని చెప్తుంది.
యా
చూడాలి మరి పోలీసుల దర్యాప్తులో ఏం జరిగింది ఏంటి, నిజంగా అక్కడ డ్రగ్స్ అవి కూడా ఇవి జరిగాయా, వినియోగం జరిగిందా ఏంటన్నది పోలీసులు నిగ్గు తేల్చాల్సినటువంటి విషయం అది.
ఓకే సార్, చాలామంది సెలబ్రిటీస్ విషయానికి వచ్చేటప్పటికి కెరియర్స్ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మెయిన్గా అదేదో ఎవరో ఏదో చేసినట్టుగా సో ఇట్లా అని కొన్ని కొన్ని అనిపిస్తూ ఉంటాయి, అంటూ ఉంటారు.
అవును అవునవును.
ఏంటి సార్ మెయిన్గా ఎందుకు ఎక్కువగా సెలబ్రిటీస్ విషయంలోనే ఎక్కువ ఫోకస్ అవడానికి రీజన్ ఏంటి?
అంటే సెలబ్రిటీ కాబట్టే కదా మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం.
యా
మామూలుగా ఎవరో పార్టీ చేసుకుంటున్నారు, పోలీసులు రైడ్ చేశారు, ఇది జరిగింది, అది ఏదో చిన్న వార్త అవుతుంది తప్ప దీని గురించి పెద్ద ఈ స్థాయిలో చర్చించుకొని టీవీ ఛానల్స్ అన్నింటిలో అది ప్రసారం అయ్యి ఇంత జరగదు కదా. అంటే సెలబ్రిటీస్ తీసుకోవాల్సిన జాగ్రత్త దానికోసమే. ప్రతి చిన్నది కూడా అది చాలా భూతద్దంలో చూసి చాలా పబ్లిసిటీ వచ్చే ఇది ఉంటుంది, ప్రమాదం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి అటువంటి జాగ్రత్తలు తీసుకోవడంలో మంగ్లీ ఎందుకు ఇప్పుడు నువ్వు అన్నట్టు ఆమె ఎన్నో పబ్లిక్ షోస్ అవి చేస్తుంది, వాటికి ఈ షోస్కి పర్మిషన్ తీసుకోవాలి, సాంగ్స్ ప్లే చేయడానికి కూడా దానికి అమౌంట్ అది కన్సర్న్డ్ వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, ఉంటుంది.
యా ఆడియో కంపెనీస్ కూడా ఉంటుంది.
మరి అటువంటిది ఆమె నాకు తెలియకుండా చేశానని చెప్పి చెప్తున్నప్పటికి కూడా దానికి పోలీసుల పరంగా వాళ్ళు తీసుకునే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. నిజంగా అటువంటిది ఏమైనా జరిగి ఉంటే, పోలీసులు చెప్తున్నట్టు అక్కడ డ్రగ్స్ విని వినియోగించడం కానీ లేకపోతే అటువంటిది ఏదైనా జరిగి ఉంటే పోలీసులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక ముందైనా ఈ సెలబ్రిటీస్ అందరూ కూడా ఇటువంటి ఏదైనా పార్టీ అది చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీటికి సంబంధించిన అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
యా
లేకపోతే ఇలాగా లేనిపోని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ఉంటుంది. నువ్వు అన్నట్టు మంగ్లీ ఇప్పుడు తను కెరీర్ మంచి ఒక పీక్స్లో ఉంది
యా అసలు సింగర్గా కూడా ఒక టాప్ పొజిషన్లో కూడా ఉన్నారు
ఉంది తను వీడియో సాంగ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. ఒక షోకి చాలా అమౌంట్ తీసుకునే రేంజ్కి ఆమె వచ్చేసింది. ఇటువంటిప్పుడు మరిన్ని జాగ్రత్తలు ఏదైనా ఒక ఇది చేసేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మంగ్లీ అనే కాదు, మంగ్లీ దృష్టిలో పెట్టుకొని, మంగ్లీ ఇష్యూని దృష్టిలో పెట్టుకొని మిగతా సెలబ్రిటీస్ అందరూ కూడా ఇటువంటి విషయాలు బర్త్డే పార్టీలు చేసుకోవడం కానీ లేకపోతే ఏదైనా ఇంకో పార్టీ చేసుకోవడం కానీ చేసినప్పుడు తగిన అనుమతులు తీసుకోవడం, ఇటువంటి అనివార్యమైనటువంటి ఏవైతే ఉన్నాయో డ్రగ్స్ కానీ మరొకటి కానీ అందులో లేకుండా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్. సార్, అక్కడ పార్టీ చేసుకోవడం అనేదే కాకుండా మెయిన్గా ఎక్కువ ఫోకస్ అవ్వడానికి డ్రగ్స్ అనేది కూడా ఆ ఇష్యూ అంటే అది కూడా పాయింట్ రావడంతో ఇది ఇంకా ఎక్కువ హైలైట్ అయింది అనుకోవచ్చా?
హ్మ్. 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 అంతే కదా! అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే చిలవల పలవలు అనేవి కూడా అయిపోతుంటాయి.
హ్మ్.
ఇదిగో పులంటే అదిగో తోకలాగా ఒకసారి అంటే సెలబ్రిటీ సెలబ్రిటీస్ విషయంలో ఆహ్, ఏదైనా ముందు ఇది రాగానే డ్రగ్స్ అని, డ్రగ్స్ తర్వాత ఇంకొకటని ఇలా ఇలా రకరకాలుగా ఇది చే అయ్యే అయ్యే అవకాశం ఉంటది.
యాహ్! హ్మ్.
అంటే చిన్నది కాస్త పెద్దదయ్యే ప్రమాదం ఉంటది కాబట్టి అంతే ఈ జాగ్రత్తలు తీసుకోవడం ఆహ్, మినహా ఇంక దీ- దీనికి సంబంధించి మనం వ్యాఖ్య చేయడానికి ఏమీ లేదని నా అభిప్రాయం.
పెద్దగా. సార్, సెలబ్రిటీస్ అనేటప్పటికి వాళ్ళు మన సోషల్ లైఫ్లో కూడా ఒక పొజిషన్ ఉన్న వాళ్ళు, ఇంపాక్ట్ చూపించగలిగే వాళ్ళు.
హ్మ్. అవును. అవునవును.
సో ఎవరైనా కానీ సెలబ్రిటీస్ ఏదైనా వివాదంలో ఇరుక్కున్న తర్వాత సో అది చిన్నదైనా పెద్దదైనా కానీ వాళ్ళ కెరియర్స్ మీద ఇంపాక్ట్ ఏమైనా చూపిస్తుంది అంటారా?
హ్మ్. హ్మ్. అవును. ఉంటది. కొంచెం డెఫినెట్‌గా ఉంటది. ఒకసారి అది పాజి అంటే దీన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే దానివల్ల కొంత పాజిటివ్ ఇది కూడా ఉండే అవకాశం ఉంటది. అంటే అండ్ ఇది ది- మరీ నెగిటివ్ అని చెప్పి నేను అనుకోవడం లేదు.
హ్మ్.
కానీ ఇటువంటి జరిగినప్పుడు డెఫినెట్‌గా కొంత వాళ్ళ ఇంపాక్ట్ ఉంటది. అంటే అదే కదా! ఇప్పుడు అ- అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ ఒక నాణ్యానికి రెండు కోణాలు ఉన్నట్టు, ఒకటి సెలబ్రిటీ కావడం వల్ల ఉండే అడ్వాంటేజ్, వాళ్ళతో ఫోటోలు దిగడం కోసం అందరూ తహతహలాడడం, వాళ్ళు ఒక ష- పాట ఒక ఒక సాంగ్కి మామూలుగా పాడినా కూడా నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకుంటున్నారు.
యాహ్! హ్మ్. హ్మ్. యాహ్!
కొంతమంది ఇప్పుడు పది లక్షల రెమ్యూనరేషన్ తీసుకునే రేంజ్ కూడా ఇప్పుడు ఉంది మన సినిమా సింగర్స్కి.
హ్మ్. సింగర్స్ పాతిక లక్షలు కూడా ఉన్నారు సార్.
అలాగే వీళ్ళు ఏదైనా షోస్కి ఏదైనా షోస్కి వెళ్తే పది పదిహేను లక్షలు అలా ఛార్జ్ చేసి, అంటే ఒక సామాన్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంవత్సరం కష్టపడితే వచ్చే డబ్బులు వీళ్ళకి జస్ట్ ఒక రోజు ఆ, పాట పాడితేనో లేదంటే ఒక రోజు షో చేస్తేనో వచ్చేంత ఇది ఉంది.
హ్మ్. హ్మ్.
అది అడ్వా పెద్ద అడ్వాంటేజ్. ఈ రెండో ఆ, వైపు ఏంటంటే డిసడ్వాంటేజ్ ఏంటి, ఇటువంటి చిన్నది వాళ్ళ వైపు నుంచి ఒక చిన్న తప్పు దొరికినా కూడా అది చాలా ఉమ్, పెద్ద దీంట్లో నుంచి చూస్తారు, బ్లో అయిపోద్ది.
హ్మ్.
ఆ, జాగ్రత్తగా లేకపోతే అది కెరీర్ మీద చాలా ఎఫెక్ట్ పడే పరిస్థితి కూడా ఉంటుంది అన్నమాట.
సో దీని ద్వారా పెద్ద ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అంటారా?
అంటే అ- అ- మరీ అంత ఘోరమైనటువంటి ఇదేం కాదు కాబట్టి తను అంటే తను చెప్తున్న దాన్ని బట్టి ఇప్పుడు మంగ్లీ తరపున మనం చూస్తే అక్కడ మా డ్రింక్స్ తీసుకోవడానికి సంబంధించి అనుమతులు తీసుకోలేదనే ఇది తప్ప మేము అక్కడేమి అంత ఏం జరగలేదు, డ్రగ్స్ సంబంధించి కానీ మరొకటి కానీ అక్కడ ఏం జరగలేదని ఆమె చెప్తుంది కాబట్టి ఆ తన కెరీర్ మీద ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని ప్రభావం పెద్దగా ఉంటుందని నేను అనుకోవట్లేదు.
ఓకే. దాన్ని యా! హ్మ్. హ్మ్. ఓకే సార్. అంటే మెయిన్గా ఈ ఇష్యూ గురించి అంటే దీని తర్వాత అయినా కానీ సెలబ్రిటీస్ ఎలా బిహేవ్ చేస్తే ఎలా ఉంటే బాగుంటుంది అనే దాని గురించి కూడా.
ఉమ్. అవును. అంటే ఇవి ఇప్పటికే చాలాసార్లు జరిగినాయి, చాలా మ- సందర్భాల్లో జరిగినాయి.
హ్మ్.
అయినా సరే మరి వీళ్ళు ఎందుకు అటువంటి తప్పులు దొరుకుతాయి అనేది మనకు కొంచెం ఆ, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక ముందైనా ఈ మన సినిమా, ముఖ్యంగా సినిమాలకు సంబంధించిన సింగర్స్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇటువంటి పార్టీలు అవి నిర్వహించుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
Thank you, thank you so much sir.
Thank you Chanakya.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.